హాయ్ ఫ్రెండ్స్, నేనండి మీ దాసరి. హాయ్, అందరూ బాగున్నారా? నేను కూడా బాగానే ఉన్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీకు పామాయిల్ మొక్కలలో యాజమాన్యం గురించి చెప్పాలనుకుంటున్నాను మరొకసారి. అంటే గతంలో నా వీడియోలు చాలా ఉన్నాయి, మీరు చూసే ఉంటారు. అయితే పామాయిల్ మొక్కల్లో మనం పలు రకాలుగా యానిమల్స్ మాన్యూరు వాడుతూ ఉంటాము. అది ఇవి ఈసారి నేను ఏం చేస్తున్నాను అంటే మేకల పెంటని మొక్కకు ఒక బస్తా చొప్పున చుట్టూ జిమ్మడం జరుగుతూ ఉంది. అయితే ఇది ఎంత చక్కగా మనం ఇంట్రెస్ట్గా తీసుకుని ఈ మాన్యూర్ జంతువుల మా పశువుల మాన్యూర్ తెచ్చి మనం జిమ్మితే అంత చక్కగా మనకి ఈల్డింగ్ వచ్చే అవకాశం ఉందన్నమాట. కనుక నేను ఏ విధంగా జిమ్ముతున్నానో, మొక్కకొచ్చి ఒక్కొక్క బస్తా ఏ విధంగా జిమ్మిస్తున్నానో మీకు చూపిస్తాను. మీరు రండి ఫ్రెండ్స్ నాతోటి. ఫ్రెండ్స్, ట్రాక్టర్లో లోడ్ అయినది మేకల మాన్యూర్ అనమాట. మేకల పెంట, మేకల పెంట ఇదంతా కూడా మేకల పెంట. బస్తాల్లో నింపి వాళ్ళు పెడతారు. మన వాళ్ళతోటి మనం తీసుకొచ్చి ఇలా ట్రాక్టర్లో తెచ్చి మొక్కకి ఈ విధంగా సగం ఇటువైపు సగం అటువైపు వేస్తాం. ఇది పామాయిల్ మొక్కకి. అంటే ఇది వేయడం వల్ల ఇందులో కొన్ని రకాలైన యాసిడ్స్ ఉంటాయన్నమాట. ఏది ఈ పెంటలోను ఈ మాన్యూరు మొక్కలోని చలనం తీసుకొస్తుంది. పామాయిల్ మొక్క నిద్రావస్థలో ఉన్న మొక్కల్ని ఒక్కసారిగా లాగి లెంపకాయ కొడితే మనిషికి ఎట్లా దెబ్బ తగిలిద్దో అలాగే ఇందులో ఉండే యాసిడ్స్ ఈ పామాయిల్ మొక్కకి ఎలా ఉపయోగపడతాయి అంటే, ముసలి ఏదో చెప్తాడండి, చెప్పరా ఏంటి నీ గొడవ ఏంటి?
నాగేశ్వరరావు గారు అసలు మూడు గుట్టల కింద పెడుతున్నారు కదా మొక్కల చుట్టూరు, మీరు ఇటుగా జుమ్మిస్తారు ఎందుకు? ఏ ఎలాగైతే లాగదేటి, పలస పలసకైతేనే కానీ అలా దిమ్మలు పెడితే లాగదా?
నీళ్లు దిమ్మ ములిగేలా వస్తాయా లేకపోతే దిమ్మ కింద సాపలాగా వెళ్తాయా?
ఇప్పుడు ఒక్కసారి లాక్కుండా దిమ్మల మీద అయితే కొంచెం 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 అలా లాక్కుంటూ ఉంటుంది.
అలాగా కొంచెం అంటే నీకు మాటలు వచ్చినట్టు నీకు చేతులు ఉన్నట్టు దానికి ఏమైనా ఇది ఉంటాయి అనుకుంటున్నావా?
ఏ ఎలాగైతే దిమ్మ కింద లాగదా?
దిమ్మ ములగదు. దిమ్మ ములగదు అంటే దిమ్మ ఎలా ములిగిద్ది? దిమ్మ అడుగెత్తుంటుంది. నువ్వు అది ఇప్పుడు అది ఎంత ఉంది, అడుగు ఎత్తుంది ఆ దిమ్మ.
ఇప్పుడు కొంతమంది కొంతమంది రైతులు ఏం చేస్తున్నారంటే ఇలాగ ఒక గిన్నె మామూలుగా మా అది మామూలుగా చెట్టుకు వచ్చి మూడు గిన్నెలు నాలుగు గిన్నెలు అలా పోగొట్టించేస్తున్నారు బొక్కపరంగా.
అలా కాదు, అలా వేయకూడదు, అది చాలా తప్పు. అబ్బబ్బే అది కాదు, అసలు అలా పోగొట్టకూడదు.
మీరేమో మామూలుగా ఇలాగ ఎడదింటున్నారు అనమాట.
అది అలా ఎడదీస్తే ఏమవుద్ది?
అలాగే ఇలా ఎడదైతే మంచిదే. కొంతమంది మీరు చూసిన కాడ అయితే ఇలా మామూలుగా పోగుల కింద ఎట్టేస్తున్నారు.
నువ్వే అన్నావు కదా ఇలా ఎడదీస్తే మంచిదే నువ్వే అన్నావు కదా. అంటే నీరు చేపలాగే పాకిద్ది కానీ గుట్ట ములిగేంతగా నీరు రాదు.
అవునులే, ఇలా ఎడదైతే మంచిది. అయితే కొంతమంది రైతులు ఏం చేస్తున్నారు, పెద్ద పెద్ద రైతులు పోగుల కింద ఎట్టించేస్తున్నారు.
ఆ పోగుల కింద ఎట్టకూడదు, అది చాలా రాంగు. దానివల్ల ఏమవుద్దంటే ఈ పె పెంట డ్రై అయిపోద్ది మొత్తానికి, మట్టికి మట్టి కింద మారిపోద్ది అనమాట.
తీసాను సార్,
అర్థమైందా నీకు?
అర్థమైంది.
నేను చెప్పినట్టు నువ్వు చేస్తావా లేదా నేను నువ్వు చెప్పినట్టు నేను చేయనా?
మీరు చెప్పినట్టు మేము చేస్తాం.
వెరీ గుడ్, లైన్లోకి వచ్చావు. ఆ మొక్కకి, ఆ చిన్న నాసి మొక్కకి అక్కడ అక్కడ మొత్తం మర్చిపోతున్నావు, పని మర్చిపోతున్నావు. అది ఆ విధంగా ఇదిగోండి ఇట్లా మనం మొక్క చుట్టూ పోసుకోవాలన్నమాట పెంట. అంటే ఇది చాలా దుర్వాసన వస్తుంది, పురుగులు పట్టేసి ఉంటుంది. మన వాళ్ళు లోడ్ చేసేటప్పుడు కూడా చాలా ఇబ్బంది పడ్డారు. దోమలు ఇలాగ డ్రై అయ్యి ఉంటే పర్వాలేదు, అది డ్రై కాకుండా తడిగా ఉంటే బస్తాల్లో పెట్టింది ఏమవుద్దంటే డ్రై అవుతుంది అన్నమాట. అలా మగ్గిపోయి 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 ఇలాగ పేడ ముద్దలా ఏంటంటే అడుసు ముద్దలా తయారవుద్ది, మట్టి మట్టి మాదిరిగా. ఇది పురుగులు పట్టేసి దుర్వాసన వస్తూ ఉంటుంది. కుర్రాళ్ళు పాపం ముసలయ్య చాలా ఇబ్బంది పడి అనేక మాటలు నన్ను కూడా నోట్లో నవ్వులు తిట్టుకుని, నవ్వుతున్నాడు చూడండి ముసుగుసి నవ్వులు, తిట్టుకుని మమ్మల్ని ఇందులో తగలేసావు అది ఇది అని చెప్పేసి నానా మాటలు అన్నాడు. అన్నా కూడా నాకు తప్పదు కదా మరి. ఇదిగోండి ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు ఆల్రెడీ నల్లతడి ఆరలేదు పామాయిల్ తోటలో. ఈ నల్లతడి ఆరకుండానే మనం తడెట్టి ఇందులో వేసుకుంటే కనుక చక్కగా ఏమవుద్దంటే ఎమ్మటే లాగేసుకుంటుంది గెలలు. ఈ విధంగా ఈ విధంగా ఇలా తయారవుతుంది. సో ఫ్రెండ్స్, ఇప్పుడు అన్సీజన్ కాబట్టి అన్సీజన్ కాబట్టి తప్పదు, నేనే ఎక్కుతాను, నేనే తీస్తాను. అన్సీజన్ కాబట్టి గెలలు ఈల్డింగ్ తక్కువ వస్తుంది అనమాట. అది అలా పడేస్తాడు అనమాట. అలా పడేసి సగం ఈ మొక్క మొక్కకి ఒక బస్తా చాలు సరిపోతుంది. అంటే దగ్గర దగ్గర ఒక ముప్పై కేజీలు ఉంటుంది అది, పాతిక నుంచి ముప్పై కేజీలు బరువు. సగం అటువైపు సగం ఇటువైపు వేస్తారనమాట. వేసిన తర్వాత మళ్ళీ ఇది మేకల పెంట అయితే ఇందులో ఇప్పుడు దీని తర్వాత మళ్ళీ గేదెల పెంట కూడా తోడాలి తోలాలి. అంటే పెట్టుబడి ఉంటుంది ఫ్రెండ్స్, ఆదాయమే కాదు పెట్టుబడి కూడా పెట్టాలి. పెట్టుబడి పెడితేనే వస్తుంది అనమాట. కొంచెం ఎరువు వేసి, ఎరువు అంటే ఫెర్టిలైజర్ వేసిన తర్వాత గేదెల పెంట తోలితే ఈ వర్షాకాలం మన పెట్టుబడి, ఈ వేసవకాలం పెట్టుబడి అయిపోయిన తర్వాత వర్షాకాలంలో ఈ బలాన్ని అంతటిని సారవంతంగా చక్కగా తీసుకుని మొక్క వర్షాకాలంలో మంచి ఈల్డింగ్ ఇవ్వడానికి మంచి స్కోప్ ఉంటుంది అన్నమాట. కనుక ఫ్రెండ్స్, ఇలాగే పామాయిల్ తోట యాజమాన్యం చేసేటప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా ఇంట్రెస్ట్గా చేయండి. చూడండి ముసలి ఎంత చక్కగా పొడి పొడిగా మెతుకు మెతుకు ఏరినట్టుగా దీన్ని జిమ్ముతున్నాడు. అది అలా జిమ్ముకోవాలి మొక్కకి. ఇదిగో ఈ మొక్క కూడా జిమ్మాయా, ఇంకో ఇంకో గిన్నె కొట్టినానా.
అదనమాట ఈ విధంగా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం పుష్కలంగా పెట్టుబడి పెట్టిన మొక్క ఎలా ఉంటుందంటే చూడండి, ఎక్కడా కూడా ఇంత కూడా మచ్చ లేకుండా గ్రీనరీగా ఉంది. కాకపోతే ఆకులు నలుపుగా ఉన్నాయి, మీరు గమనించారో లేదో. ఈ ఆకులు ఏంటి అంటే క్లైమేట్ బాగాలేదు ఫ్రెండ్స్. గత నాలుగైదు సంవత్సరాలుగా, ఐదారు సంవత్సరాలుగా ఈ తెల్లదోమ ఆశించి ఇందులో ఉన్న రసాన్ని, ఆకులో ఉన్న రసాన్ని మొత్తం పీల్చేస్తుంది. అయినా కూడా మనం పెట్టే పెట్టుబడికి ఎక్కడ ఇది అవ్వకుండా గెలలు చూడండి, ఈ విధంగా గెలలు పుష్కలంగా వస్తాయి అన్నమాట. అంటే గెలలు ఇంకా బలంగా ఇంకా పెద్ద గెలలు తయారవుతాయి సైజు. కానీ ఏం చేస్తాం, తప్పదు. ఇది నిండు గర్భిణీ మాదిరిగాను కడుపు నిండా పిల్లల్ని పెట్టుకుని ఎట్లా ఉందో చూడండి. ఇలా ఇలా ఉండాలి ఫ్రెండ్స్. ఇది అంటే మనం పెట్టే పెట్టుబడి వినియోగత ఎట్లా ఉంటుంది అంటే ఈ విధంగా కనిపిస్తుంది. ఏదైనా సరే పిండి కొద్దే రొట్టె. ఆ తర్వాత ఇంకొకటి అండి, పామాయిల తోటలో యాజమాన్యం అనేది చూడండి, ఇక్కడ పొత్తు వస్తుంది కానీ అంతంత మాత్రంగా సైజు తయారవ్వట్లేదు. కనుక కొంచెం బావిస్టన్ పౌడరు ఇలాంటి వాటికి స్ప్రే చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కనుక బావిస్టన్ అంటే రాబోవు తెగుళ్ళను నిర్మూలించడం కోసం బావిస్టన్ మనం స్ప్రే చేయాలి. ఇప్పుడు నేను నెక్స్ట్ పని చేసే పని అదే అన్నమాట. కనుక ఇవిగోండి, ఇది గే, ఈ మొక్క వచ్చి గే. ఇది ఏమీ ఉండదు, ఐదోతనం ఉండదు దీనికి, సంతానం సంతానోత్పత్తి ఉండదు. అదిగోండి అక్కడ మొక్క గెల చూడండి, అబార్షన్ అయిపోతుంది, అబార్షన్ అయిపోయింది ఇది. ఇదే విధంగా మొత్తం గెలలన్నీ కూడా అబార్షన్ అయిపోతూ ఉంటాయి, వస్తూ ఉంటాయి. అంటే నేను గర్భం దాల్చగలదను అని అనిపించుకుంటుంది కానీ గర్భం రాదండి దానికి, అబార్షన్ అయిపోతూ ఉంటుంది. కనుక ఇది గే, దీనికి వేయకురా అబ్బాయి, దీనికి వేయకు, దీనికి ఈ మొక్కకి. దానికి వేసారు కదా లాస్ట్ టైము, అక్కడ దాకా వచ్చింది కదా వరుస. దీనికి వేయకండి. ఇది నాన్నగారు ఇది తీసేయాలి మొక్కని, దీన్ని డిస్పోజ్ చేసేయాలి. చూశారు కదా ఫ్రెండ్స్, ఇప్పటి వరకు నేను మేకల పెంటని ఏ విధంగా మనం పామాయిల్ తోటలో యాజమాన్య పద్ధతులు పాటించాలో చూపించాను, మీరు చూశారు. అదేవిధంగా ప్రతి ఒక్కళ్ళు కూడా కుప్పలుగా పెట్టకండి పామాయిల్ మొక్కలు మూడు వైపులు. ఇప్పుడు మా వాడు చెప్పాడు కదండి, నీరు చాపలాగే పాకిద్ది కానీ కుప్పలుగా పెడితే కుప్పలు ములిగేటట్టు నీరు పారదు. కనుక ఎడదీయండి పెంటని, గేదెల పెంట అయినా కావచ్చు, మేకల పెంట అయినా కావచ్చు, ఏ పెంట అయినా సరే మాన్యూరు మనం ఎడదీసి ఎంత చక్కగా చాప జిమ్ముకుంటే అంత చక్కగా మొక్కకి ప్రతిఫలం కనిపిస్తుంది అన్నమాట. కనుక ఫ్రెండ్స్ ఉంటాను మరి. వీడియో నచ్చినట్లయితే ప్రతి ఒక్కళ్ళు షేర్ చేసి, లైక్ చేసి, మీ కామెంట్లు రాసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఉంటాను, బాయ్ బాయ్. మీ దాసరి.